హాయ్, హలో, నమస్తే మిత్రమా. మనం ఒక పని చేసేటప్పుడు మన పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచించకూడదు. మనం అనుకున్నది మనం చేసేది కరెక్ట్ అని అనుకోకూడదు. ఒక్కొక్కసారి అవతల వారి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించాలి. ఎవరి మనోభావాలకు ఇబ్బంది రానివ్వకూడదు. దానివల్ల అవతల వాళ్ళు ఎంత వేదనకు గురి అవుతారో కూడా ఆలోచించాలి. అవతల వారికి ఎఫెక్ట్ అవుతుందని మన నిర్ణయాలు మనం తీసుకోకుండానూ ఉండలేము. అవతల వారి గురించే ఆలోచించుకుంటూ పోతే మనం ముందుకు వెళ్ళలేము. అది కూడా ఆలోచించాలి మిత్రమా. మనం ముందుకు వెళ్ళడం అంటే మనం మాత్రమే ముందుకు వెళ్ళడం కాదు, మనకు పది మంది సపోర్టుగా నిలబడితేనే మనం ముందడుగు వేయగలం. అది అర్థం చేసుకోవాలి. పది మందికి మనం ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహాయంగా నిలబడినప్పుడు మాత్రమే మనం ముందుకు పోగలం. ఒక్కొక్కసారి కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోక తప్పదు. కానీ అటువంటి కఠినమైన నిర్ణయాల వల్ల ఎదుటి జీవితం సమస్యగా మారకూడదు. ఒకరు మన దగ్గర పనిచేయకుండా పోయాడంటే అది అతని హెడ్ వెయిట్ అని అనుకోకూడదు. అది అతనికి నచ్చక తన ఆత్మాభిమానం కాపాడుకునే దానికై కూడా ఉండవచ్చు. ఎందుకంటే అతను తప్పు చేయలేదు గనక. తప్పు చేయలేదు కాబట్టే తానుగా తప్పుకొని వెళ్ళిపోతారు. లేక అవమానాలు ఎదుర్కోలేకపోయినా ఉండాలి. ఇక ఆడపిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి అంటే నేనేం చిన్నపిల్లనా, ఇన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, ఏది మంచి ఏది చెడు అని ఆలోచించను నాకు తెలీదా అని అంటారు. ఆలోచించగలనన్న మాటలోనే అవివేకముందని తెలియదు. ఇంకా ఇంటిని ఒక జైలుగా, నన్ను ఒక ఖైదీగా బంధిస్తారా అని అంటారు. ఇల్లు ఎప్పుడూ జైలు కాదు, మనం ఫీల్ అవడంలోనే ఉంది. ఇంకా నా ఫ్రీడమ్ లాగేసుకున్నారు, నన్ను షోకేసులో బొమ్మలాగా కూర్చోమంటున్నారని ఏవేవో వారికి తెలిసిన ప్రసంగమంతా చేస్తారు. ఆడపిల్లలు ఎప్పుడూ వాళ్ళ హద్దుల్లో ఉండమనే కదా, కట్టు బొట్టు విషయాలలో కూడా అతి వద్దనే కదా వారి పెద్దవారు చెప్తారు. కాస్త ఆలోచించండి, పెద్దవారి మాట వినండి. బురద తొక్కనేలా, కాలు కడగనేలా చూసి నడవండి. పల్లం మేడు తెలుస్తాయి. పడిన తర్వాత అమ్మా అన్నా అబ్బా అన్నా నొప్పి మాత్రం మీకే తెలుస్తుంది. జాగ్రత్త, బీ కేర్ఫుల్ అమ్మాయిల్లారా.